ప్రతి ఒక్కరూ తప్పక వినవలసిన హార్ట్ టచింగ్ కథ. మధ్యాహ్నం భోజనం ముగించుకుని చెక్కబల్ల మీద నడుం వాల్చింది 59 ఏళ్ల సుగుణమ్మ. భక్తి టీవీలో వచ్చే ఆధ్యాత్మిక కార్యక్రమాలు కళ్ళు మూసుకుని వింటుంది. ఇంతలో బెడ్రూమ్లో ఉన్న ఫోన్ అదే పనిగా మోగుతుండడంతో నిద్రపోయిన వాడలా లేచి ఫోన్ స్క్రీన్ మీద కనిపించిన పేరును చూసి ఫోన్ ఎత్తి, హలో అమన్, బాగానే ఉన్నాను కొడుకా అని అడిగారు 72 ఏళ్ల చంద్రశేఖర్. అటు నుండి నే బాగున్నాను నాన్న, మీరెలా ఉన్నారు అడిగాడు అమన్. మాకేం మంచిగానే ఉన్నాం, తిని మందులేసుకుని పడుకున్నా. ఇంకా పడుకోలేదా నాన్న నువ్వు? అర్ధరాత్రి అవుతుంది, నైట్ షిఫ్ట్ అని అడుగుతూనే అమ్మకి ఇయ్యనా అంటూ సుగుణ, సుగుణ ఇదిగో కొడుకు ఫోన్ చేసిండు అని ఫోన్ సుగుణమ్మ చేతిలో పెట్టి లోపలికి వెళ్లారు శేఖరం గారు. అష్టు బాగున్నావా నాన్న? మీకు మధ్యరాత్రి కదా నాన్న, ఇంకా పడుకోలేదా అంటూ ప్రేమగా అడిగింది సుగుణమ్మ. నే బాగున్నానమ్మా. అవునమ్మా, నైట్ షిఫ్ట్. నువ్వు తిన్నావా, మందులు వేసుకున్నావా అని అడిగాడు ఆమన్ ప్రేమగా. ఇవాళ ఏకాదశి ఒక్క పొద్దు కదా నాన్న, అరటి పండు సేమియా పాయసం తిని మందులు వేసుకున్నాను. నడుము నొప్పి బాగుందని హాల్లోనే బల్ల మీద ఒరిగిన నాన్న అంటూ కొడుకుతో కాసేపు మంచి చెడు మాట్లాడుకుని ఎప్పటిలాగే ఈసారి కూడా అడిగింది. ఈసారైనా పుట్టినరోజుకి రారాదు బిడ్డ అని ఆర్తిగా అడిగింది. సరే అమ్మా, టికెట్లను చూసి బుక్ చేసుకుంటాను అని అన్నాడు. అక్కడికే సంతోషంతో బంగారు కొండ అంటూ ముద్దులు కురిపిస్తూనే ఫోన్ పెట్టేసింది సుగుణమ్మ. మాట్లాడడం అయిపోయి ఫోన్ పెట్టేశాక ఫోన్ స్క్రీన్ మీదున్న కొడుకు ఫోటోని చేతులతో తడుముకుని ముద్దు పెట్టుకుని కళ్ళ నిండా నీళ్లు తీసుకున్నది సుగుణమ్మ. అలానే కొడుకు గురించిన జ్ఞాపకాలను నెమరు వేసుకుంటూ ఎప్పుడు నిద్రలోకి జారుకున్నదో తెలియనే లేదు. చంద్రశేఖర్ గారు ప్రభుత్వ వ్యవసాయ శాఖలో పనిచేస్తూ పదవీ విరమణ పొందారు. పూర్వీకుల నుండి అందివచ్చిన ఆస్తిపాస్తులు వంటివి లేనందున ప్రభుత్వ ఉద్యోగమైనప్పటికీ పిల్లల చదువులకి, ఇంటి ఖర్చులకి, బట్టకి పొట్టకి ఏ లోటు లేకుండా ఉన్నా దాంట్లో సంతోషంగా గడిపేవారు. ఆడపిల్ల అయినప్పటికీ కూతురుని ఉన్నత చదువులు పీజీ చదివించి తన కాళ్ళ మీద తాను నిలబడగలిగే ఆత్మస్థైర్యాన్ని నింపి కొంత అమ్మాయి పేరుతో దాచిన ధనం ఇంకా కొంత అప్పు తీసుకుని పదవీ విరమణకి ముందుగానే కూతురి పెళ్లి చేసేశారు. మంచి సంబంధం రావడంతో కూతురి పెళ్లి అయిన 2 ఏళ్లకే కొడుకు భవిష్యత్తు బాగుండాలని కొంత తోటి పిల్లలందరూ విదేశాలకు వెళ్తున్నారు, కాసులు ఆర్జిస్తున్నారని కొంత ఆర్థిక సమస్యలు లేకుండా మనం కూడా ఒక సొంత ఇల్లు కట్టుకుని గొప్పగా జీవించొచ్చు అని కొంత వెరసి ఉన్న ఒక కొడుకుని కంటికి దూరంగా పంపించేశారు. మిగిలింది శేఖర్ సుగుణగార్లే. ఉదయం నుండి సాయంత్రం వరకు ఉద్యోగంతో సాయంత్రం వేళ టీవీ కాస్త స్నేహితులతో కాలక్షేపం చేస్తూ అతనికి కావలసినవి చూసుకుంటూ ఇంటి పని వంట పని చేసుకుంటూ అడపాదడపా కుట్లు అల్లికలతో కొడుకు కూతురు కూతురి పిల్లలు క్షేమంగా ఉండాలని వారంలో 5 రోజులు ఉపవాసాలతో పూజలు వ్రతాలతో ఆమె గడిపేవారు. సుగుణమ్మకు కొడుకు అంటే ప్రాణం. అప్పట్లో ఇప్పటిలా స్మార్ట్ ఫోన్లు లేవు. వీడియో కాల్ చేసి దూరంగా ఉన్న వాళ్ళనైనా దగ్గరగా చూసుకోవడానికి కొడుకుతో మాట్లాడాలని మనసు కొట్టుకుంటున్నా చేతిలో ఫోన్ ఉన్నా తను కొడుక్కి ఫోన్ చేయలేదు. ఎందుకంటే మన సమయం వేరు, అక్కడ తన కొడుకు ఉన్న దేశంలో సమయం వేరు. కొడుక్కి పనిలో ఉన్నాడో అని లేదంటే పడుకున్నాడేమో డిస్టర్బ్ చేయడం ఎందుకని చేయలేకపోయేది. కొడుకు చేసినప్పుడే తన పనులన్నీ పక్కన పెట్టుకుని మనసారా మాట్లాడుకునేది. పైగా మనం చేస్తే డబ్బులు ఎక్కువ, ఫోన్ బిల్, అదే వాళ్ళు చేస్తే తక్కువ అని మరీ ముఖ్యమైన విషయం ఏదైనా చెప్పాలన్నా లేదా మాట్లాడాలి వారానికి పైగా అయినా కొడుకు ఫోన్కి రింగ్ ఇచ్చి కట్ చేయడమే, లేదా వీళ్ళ ఫోన్ రావడం చూసుకుని అతనే కట్ చేసి తిరిగి చేయడమో చేసేవాడు. కాలం ఎవరి కోసమూ ఆగదు అన్నట్టు రోజులు గడుస్తున్నాయి. మరో 2 ఏళ్లకు శేఖర్ గారు పదవీ విరమణ పొందారు. కూతురి పెళ్ళైన 5 ఏళ్లలో ఇద్దరి పిల్లలతో పండక్కో పబ్బానికో వస్తూ పోతూ కొంత ఊరటని కలిగిస్తున్నా కొడుకు పక్కన లేడన్న వెలితి మాత్రం వారిరువురికి ఉండేది. సుగుణమ్మకి తల్లి మనసు కదా బయటపడేది. శేఖర్ గారు ఎప్పుడో ఓసారి స్నేహితులతోనో బంధువులతోనో మాటల మధ్యలో ఏదైనా ప్రస్తావనలో బయటపడినా అంతలోనే ఎవరి జీవితాలు వారివి కదండి అంటూ దాటేసేవారు. అలా మరో 2 ఏళ్లకి ఆమన్ తన స్నేహితుల ద్వారా పాస్పోర్టు మరియు వీసా పనులు పూర్తి చేయించి విమానాయన టికెట్ పంపించి తన దగ్గరికి పిలిపించుకున్నాడు. శేఖర్ గారు గుండె జబ్బు కలవారు కావడంతో కొడుకు దగ్గరికి వెళ్లే ముందు అక్కడ తమ వల్ల కొడుక్కి ఏ ఇబ్బంది కలగకూడదని ఆరోగ్యానికి సంబంధించిన అన్ని టెస్టులు చేయించుకుని 6 నెలలకు సరిపడ మందులు గట్రా తీసుకున్నారు. సుగుణమ్మ కూడా మరోసారి పరీక్షలు చేయించుకుని రక్తపోటు మరియు ఇతర సాధారణ మందులు కొన్ని తీసుకున్నారు. కొడుకునడిగి తనకి కావలసినవన్నీ కొనుక్కుని కొడుక్కి ఇష్టమైన ఆహార పదార్థాలు చేసుకుని 2 సూట్ కేసుల నిండా కొడుక్కి కావలసిన వస్తువులు, సామాను, ఒక సూట్ కేసులో తమ ఇరువురి బట్టలు, కొన్ని పూజా సామాన్లతో రోజువారీ మందులతో కొడుకుని చేరుకున్నారు. వెళ్ళి 2 నెలలు అవుతుంటే సుగుణమ్మ గారికి ఎప్పటిలాగే ఇంటి పని, వంట పని, పూజ చేసుకోవడం వంటి వాటితో సాధారణంగానే గడిచిపోతున్న కొడుకు కళ్ళ ముందు తిరుగుతుంటే మిక్కిలి సంతోషంగా ఉంది. కానీ శేఖర్ గారికి మాత్రం అక్కడ ఉండాలనిపించలేదు. మాట్లాడడానికి ఇరుగు పొరుగు లేరు, ఓ స్నేహితులు లేరు, చుట్టం పక్కం లేరు. ఎక్కడికైనా బయటికి వెళ్ళాలంటే కిలోమీటర్ల దూరం వెళ్ళాలి. అందుకని కేవలం వారాంతాలలో కొడుకుతో బయటకు వెళ్లాల్సి వచ్చేది. కొడుకు ఏమో ఉదయం వెళ్తే రాత్రికి ఇల్లు చేరుతాడు. అప్పటికీ కొడుకు తన వంతుగా ఏదో చోటుకి తీసుకెళ్లడం, ఆ దేశంలో కొద్దో గొప్ప దూరాన ఉన్న బంధువుల దగ్గరికి తీసుకెళ్లడం చేసేవాడు. కానీ ఆ సంతోషాలన్నీ అప్పటి వరకే. మళ్ళీ ఇంటికొస్తే అదే ఇద్దరు. ఏదో కొడుకు తమతో ఉన్నాడన్న తృప్తి తప్ప పెద్ద సంతోషంగా ఏమీ అనిపించేది కాదు శేఖర్ గారికి. ఇక్కడ నలుగురి మధ్య తిరుగుతూ మంచి చెడు మాట్లాడుకుంటూ ఉండే వ్యక్తికి ఒంటరి వాళ్ళలా ఒక్కడే గడపడం ఎందుకో నచ్చలేదు. అలా మొత్తానికి కొడుకు భార్యల బలవంతం మీద ఎలాగోలా 6 నెలలు పూర్తి చేసుకుని తిరిగి స్వదేశంలోని ఇంటికి చేరుకున్నారు. మునపటిలాగే మళ్ళీ ఇద్దరే అయినప్పటికీ సెలవులకు పండగలకు వచ్చిపోయే కూతురు, కూతురి పిల్లలతో, పెళ్లిళ్ళు పేరంటాలలో కలిసి బంధుమిత్రులతో కాలం గడిచిపోయేది. మరో 2 ఏళ్లలో సొంతంగా ఇల్లు కొనుక్కున్నారు శేఖర్ గారు. రిటైర్మెంట్ డబ్బులు కొన్ని కొడుకు పంపిన డబ్బులతో కలిపి. కానీ గృహప్రవేశానికి కొడుకు ఉంటే బాగుండు అనుకున్నారు. కానీ ఉద్యోగం మారడంతో రాలేని పరిస్థితులు అని చెప్పడంతో తమకు తామే సర్ది చెప్పుకున్నారు. మరో ఏడాదికొచ్చి 2 వారాలు గడిపి తన వీసాన్ని పొడిగించుకుని తిరుగు ప్రయాణం అయ్యాడు అమన్. శేఖర్ శేఖర్ గారికి సుగుణమ్మ గారులకు కొడుకుతో గడిపినట్టుగానే లేదు. కానీ తమ కళ్ళతో చూసుకున్నందుకు అక్కడికే తృప్తి చెందారు. అలా చూస్తుండగానే మరో 4 ఏళ్లు గడిచాయి. ఇంతవరకు మళ్ళీ కొడుకుని చూసుకున్నది లేదు, దగ్గరికి తీసుకున్నది లేదు. ఎప్పుడు రమ్మన్నా కెరీర్ అని ఉద్దేశించి ఏదో ఒక వంక చెబుతుండడంతో ఎక్కడున్నా కొడుకు సుఖంగా సంతోషంగా ఉంటే చాలనుకుని కొడుకుని ఒత్తిడి చేయకుండా వీలు చూసుకుని రమ్మని చెప్పేవారు. కానీ బయటకి చెప్పకపోయినా నలుగురి ముందర ఎంత గంభీరంగా ఉన్నా ఏ తల్లిదండ్రులకు మాత్రం ఉండదు. నవమాసాలు మోసి కని పెంచి కన్ను సన్నల్లో కాపు కాసుకుని ప్రాణంగా చూసుకున్న బిడ్డలను కనీసం సంవత్సరానికి ఒకసారైనా గుండెలకు హత్తుకోవాలని, తమకి చేత కాకపోయినా పిల్లలకి ఇష్టమైనవి చేసి కడుపారా తినిపించాలని. కానీ పిల్లలకి ఇవేమీ కనిపించవు. అలానే తల్లిదండ్రుల మీద ప్రేమ ఉండదని కాదు, జీవితాలు అలా అలవాటు పడిపోయాయి అంతే. ఎవరి జీవితం వాళ్ళది. ఉద్యోగం, కెరీర్, ఆర్థికంగా ఎదగడంలో కాలంతో పరుగులు తీస్తూ కన్నవాళ్ళకి కొంత సమయం ఇవ్వలేనంత బిజీ జీవితాలను ముగింపు లేని నాంది పలికారు. చూస్తుండగానే నెల తిరిగింది. కొడుకు రాక కోసం ఎదురు చూడసాగింది సుగుణమ్మ. సరిగ్గా అమన్ పుట్టినరోజుకి వారం రోజులుంది అనగా అమన్ నుండి శేఖరం గారికి ఫోన్ వచ్చింది. తను మంచి చెడు కొడుకుతో మాట్లాడి సుగుణమ్మకు ఇచ్చాడు. ఎంతో ఉత్సాహంగా ఫోను తీసుకుని క్షేమ సమాచారం అడిగి, టికెట్ బుక్ చేసుకున్నావా నాన్న, ఎప్పుడు బయలుదేరుతున్నావు కొడుకా అని అడిగింది. అటు నుండి, సారీ అమ్మా, ఇప్పుడు నేను ఉన్న ప్రాజెక్టుకి ఈ నెలలోనే పూర్తి చేయాలని డిక్లైన్ ఇచ్చారు అమ్మా. ఇప్పుడు సెలవు ఇవ్వడం లేదు, రావడం కుదరట్లేదు. డిసెంబర్లో క్రిస్మస్కి సెలవులుంటాయి, అప్పటికి ప్రాజెక్టు కూడా పూర్తవుతుంది. అప్పుడు వస్తే ఒక నెల రోజులు ఉండొచ్చు. ఇప్పుడు ఎలాగోలా రిక్వెస్ట్ చేసి సెలవు పెట్టినా వారం రోజుల కన్నా ఎక్కువ ఉండలేను అని నెమ్మదిగా చెప్పాడు ఆమన్. తల్లి మనసు కదా, అన్ని డబ్బులు పోసి టికెట్ కొనుక్కుని మరీ వారమే ఉంటానంటే ఎలా ఒప్పుకుంటుంది? అందులో 3 రోజులు రాను పోను ప్రయాణానికే పోతే మిగిలిన 4 రోజుల్లో కల్లారా చూసుకున్నట్టుగా కూడా ఉండదు. 4 ఏళ్ల ఎదురు చూపులను మరీ 4 రోజుల్లో చూసుకో అంటే ఏ తల్లి మాత్రం ఒప్పుకుంటుంది? అందుకే సుగుణమ్మ అన్ని బేరీజు వేసుకుని, సరే బిడ్డ, వస్తే ఓ నెల రోజులుంటే నీ పనులు నువ్వు చూసుకున్నా ఓ 4 రోజులు తృప్తిగా చూసుకున్నట్టుంటుంది. సరేలే, ఏం చేస్తాం, డిసెంబర్లోనే రా, మరి సెలవులు లేవంటున్నావు కదా, నీ ఆరోగ్యం జాగ్రత్త నాన్న అని మాట్లాడి పెట్టేసింది.
తల్లి మొదట తనను పలకరించినప్పుడు గొంతులో ఉన్న ఉత్సాహం, సంతోషం తనతో మాట్లాడినాక లేకపోవడం ఆమన్ మనసుని మెలిపెట్టినట్టుగా చేసింది. కానీ ప్రస్తుతం తానున్న పరిస్థితిలో తన తల్లిని బాధ పెట్టినందుకు తను కూడా బాధపడ్డం తప్ప అంతకన్నా ఏమీ చేయలేని పరిస్థితి అక్కడ తనది. సుగుణమ్మ కూడా కొంత నిరుత్సాహానికి గురై బాధపడినా ఇలా వచ్చి అలా వెళ్ళిపోవడం కన్నా సప్త సముద్రాలు దాటి వచ్చినప్పుడైనా ఓ 4 వారాలు కళ్ళ ముందు ఉంటే చాలు, మరో 3 నెలలేగా ఎంతలో గడుస్తాయి అనుకుని తనని తాను స్థిమితపరుచుకుని మరో 3 నెలల ఎదురు చూపులకు సిద్ధమయ్యింది. కానీ అన్నీ మనం అనుకున్నట్టుగా జరిగితే అది జీవితం ఎందుకు అవుతుంది? ఆ క్షణం తనకి మాత్రం ఏమీ తెలుసు తన ఎదురుచూపులు శాశ్వతం అవుతాయని. కాలం గిర్రున తిరిగి మరో నెల నాలుగు గడిచిపోయి అలా ఒకరోజు ప్రతిరోజు మధ్యాహ్నం కాసేపు అలా పడుకున్న సాయంత్రం 4:30 5 గంటల ప్రాంతంలో లేచి క్రమం తప్పకుండా కాఫీ చేసి శేఖరం గారికి అందించి తాను సేవించే ఆవిడ ఆ రోజెందుకో 5:30 అవుతున్నా నిద్ర లేవలేదు. ఈలోగా ఆమన్ కూడా ఫోన్ చేయడంతో శేఖరం గారు వెళ్ళి నిద్ర లేపారు. కానీ సుగుణమ్మ ఈ రోజు కేవలం రోజువారీ విశ్రాంతిలో భాగంగా నిద్రపోలేదని, ఆమె శాశ్వత నిద్రలోకి జారుకుంది అని తెలియడానికి ఎక్కువ సమయం పట్టలేదు శేఖరం గారికి. ఆమన్ అప్పటికి ఫోన్ కాల్ కట్ చేయకపోవడంతో అతనికి కూడా తెలిసిపోయింది. అందరికీ విషయం తెలిసిపోయింది. దాదాపు 24 గంటల్లో రావాల్సిన వాళ్ళందరూ వచ్చారు. ఒక కొడుకు తప్ప. విషయం తెలిసిన వెంటనే ప్రయాణానికి సిద్ధమైనా చేరుకునేప్పటికీ 5 రోజులు పట్టింది. ఊపిరి తీసుకున్నంత కాలం కొడుకు రాక కోసం ఎదురు చూపులు తప్పలేదు సుగుణమ్మకు. ఊపిరి పోయాక తప్పలేదు ఎదురు చూపులు. కాలంతో పోటీ పడుతూ ఎదురు చూపులలో ఎదురీదలేక కాలంలో కలిసిపోయి అందనంత దూరాన అనంత లోకాలకు పయనమైంది సుగుణమ్మ. ఎదురు చూసినంత కాలం చూసుకోలేదు ఒకరినొకరు. సుగుణమ్మ ఆమన్ని అయినా, ఆమన్ తన తల్లినైనా చూస్తుండగానే అన్ని పనులు చకాచకా జరిగిపోయాయి. సుగుణమ్మ ఆత్మ దేహాన్ని విడిచి అనంత వాయువుల్లో కలిసిపోయింది. గుండెలు పగిలేలా రోదించినా ఆమె గుండె చప్పుడు చేయలేదు. కేవలం మనోవేదన తప్ప మరేది మిగల్లేదు ఆమన్కి. తమ పిల్లలు అందనంత ఎత్తుకు ఎదగాలని ప్రతి తల్లిదండ్రులు కలలు కంటారు. కానీ తమకు కూడా అందనంత ఎత్తుకు ఎదగాలని ఏ తల్లిదండ్రులు కోరుకోరు. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.